మా అబ్బాయికి అయితే కన్నా బండారంతా పెట్టి స్నానం చేయించానండి. ఉప్పు పసుపు వేసాం కదా, బాగా ఏడ్చాడనమాట. అందుకే వీడియో తీయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి టమాటా రసం అండి. రసం పొడి వేసిన, ధనియాల పొడి, పసుపు, ఉప్పు అండి. కారం అయితే ఏమీ వేయలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి బీన్స్ అండి. బీన్స్ ఫ్రై చేస్తున్నాను. మా అబ్బాయికి వచ్చేసి ఈరోజు పులగం అండి. పులగము నెయ్యి పెట్టాలి. నెయ్యి వేసి పులగం చేశాను. నెయ్యి అండి మా అబ్బాయికి. వాళ్ళకంటూ సపరేట్ పెట్టాలంట అండి. మనం తినేది తినకూడదు, వాళ్ళకు సపరేట్ చేయాలంట. అందుకు మా చిన్న అబ్బాయికి అయితే కూడా ఈరోజు స్నానం చేయించాక ఇలా పులగము నెయ్యి అయితే కూడా పెట్టేశాను. కొంచెం తిన్నాడండి, ఏం తినుకోకున్నాడు, చాలా సన్నగా అయిపోయాడు అనమాట. పొద్దున్నే రాగి జావ చేసింటే తాగేసాము చలికి. ఇక్కడ మాకైతే కూడా అన్నం అయ్యింది. టమాటా రసం అండి. కారం పొడి అయితే వేయలేదండి, రసం పొడి వేసినాను అనమాట. రసం పొడి, ఉప్పు, పసుపు వేసాను అనమాట. పోపులోకి వెల్లిపాయ దంచి వేసాను అనమాట. మీ ఫ్రెండ్స్, టమాటాలన్నీ కట్ చేసి మిక్సీకి వేసాను అండి. మిక్సీకి వేసేసి ఇలా తిరవాత పెట్టాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టమాటా రసంలోకి బీన్స్ ఫ్రై చేస్తున్నాను. ఈరోజు సండే కదా, మటన్ తినకూడదంట అండి. మటన్, చికెన్, నాన్ వెజ్ అనేది ఇంటికి తీసుకురాకూడదంట. 11వ రోజు వచ్చేసి మళ్ళీ ఇలా బండారు పెట్టేసి స్నానం చేయించి అమ్మవారికి టెంకాయ కొట్టిన తర్వాత అప్పుడు తీసుకొచ్చుకోవచ్చు అండి. అంతవరకు తీసుకురాకూడదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
हमें शिनचैन की शरारतों की वजह से ये घर छोड़कर जाना पड़ रहा है। ये लड़का भी ना।